ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
మేమైతే బీజేపీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఎందుకన్నా బీజేపీ అని ఎందుకు?
అంటే ఆల్రెడీ టీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ ఛాన్స్ మాకే వస్తే మేము అభివృద్ధి ఏందో చూపిస్తాము.
ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలిస్తుంది కదా, సో కాంగ్రెస్ ఎలా పాలిస్తుంది అంటారు?
మీకు తెలియదు ఏముంది, ఇక్కడ ఇప్పుడు పేరు మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఇష్యూస్ అన్ని బాగున్నాయి. స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లం బాగుంది, మళ్ళీ డ్రైనేజ్ ప్రాబ్లం బాగుంది. మేజర్గా మనకు ఇక్కడ అన్ని రోడ్స్ కూడా ఇప్పుడు డెవలప్ ఏం లేవు అసలు. ట్రాఫిక్ ఒకటి బాగాలేదు సిస్టమ్. మా వాళ్ళు వస్తే ఒక విధంగా సిస్టమేటిక్గా మేము చేస్తామని మా నమ్మకం.
ఎందుకన్నా కాంగ్రెస్ సైడ్ నుంచి 500 సిలిండర్ అన్నారు, ఫ్రీ కరెంట్ అన్నారు, ఒకటి.
అవి అన్నీ ఇప్పుడు స్కూటీ అన్నారు, గోల్డ్ అన్నారు, అవన్నీ గంగపాలు అయిపోయినాయి. అవన్నీ ఫెయిల్యూర్ అయిపోయింది, అది ప్రభుత్వమే ఫెయిల్యూర్ అయిపోయింది.
బీఆర్ఎస్ కూడా 10 years rule చేసింది కదా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలా ఉంది?
ఇంకా బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా అంతే, కొన్ని చేసిన ప్రామిస్లు అయితే చేయలేదు కాబట్టి ఇట్లా అందుకే ఈ పరిస్థితి ఇట్లా ఉంది.
ఇంకొకటి అన్న, హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఒక ఆయన, లైక్ ఆయన రిజెక్ట్ అయింది అనేది, అది రిజెక్ట్ అవ్వగానే బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయిపోయారు.
అవును,
సో ఆయన గురించి ఏమంటారు అన్న? ఒకప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని చేయలేదు.
ఇక అది ఆయన వ్యక్తిగతము. అది ఆయన వాళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళది పర్సనల్, వాళ్ళ దానికే గుర్తుంటారు కానీ డెవలప్మెంట్ గురించి ఆలోచించే వ్యక్తులు కాదు వాళ్ళు. ఎక్కడ ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు అంతే. వాళ్ళ తన డెవలప్మెంట్ చూసుకుంటారు కానీ కాలనీ డెవలప్మెంట్ కానీ పర్సన్ ఈ ప్రజల డెవలప్మెంట్ కానీ చూడరు అట్లాంటి వ్యక్తులు.
మొత్తానికి అయితే బీజేపీ అని అంటారు.
మేము మొత్తానికి అయితే బీజేపీకే సపోర్ట్ చేయాలి అందరూ. ఈసారి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి. ఈ జూబ్లీహిల్స్ పేరు జూబ్లీహిల్సే కానీ మొత్తం అనేది అన్ని మీకు తెలిసిన జూబ్లీహిల్స్. ఆ జూబ్లీహిల్స్ వేరే, ఇది జూబ్లీహిల్స్ వేరే కాన్సెన్స్. కానీ ఆ జూబ్లీహిల్స్ కంటే బాగా చేస్తామని మా నమ్మకం. చేస్తాం కూడా, చేసి చూపిస్తాం.